హలో తన్విక, ఎక్కడికి వెళ్తున్నావు?
అయ్యాడు బాత్రూమ్ పోనీ నా బండి నెత్తిపోద్ది అట్లాంటి నోట్లో పెట్టుకోకూడదు.
స్కూల్కి వెళ్తున్నా, వెళ్తున్నా,
అయస్కాంతాలు నోట్లో పెట్టుకోవచ్చునా?
నోట్లో పెట్టుకోవాలా నేను. హాయ్ ఫ్రెండ్స్, మా డాడీకి పిచ్చి పిచ్చి చూడండి ఎంత తిప్పుతున్నాడో.
ఏంది నాన్న
పెట్టకూడదు చిన్న.
అట్టగా చేస్తావా?
చూడు, యూట్యూబ్లో పెట్టినాడు నేను నిన్ను ఇప్పుడు దో ఫోటో నేను చూపిస్తా.
వానికి పేపర్లు ఇచ్చినారా అడుగు ఎందుకు వచ్చింది దానికి.
డాడీ పిచ్చి పిచ్చి.
హాయ్ ఫ్రెండ్స్, స్కూల్కి రెడీ అయిపోయినారు.
హాయ్ ఫ్రెండ్స్,
తెల్లారుజామున ఐదు కన్నా ఐదున్నరకే లేచేసి చక్కగా స్నానం చేసేసి రెడీ అయినారు.
మా డాడీ మా డాడీ
అన్నం కూడా తినేసినారు, క్యారీలు కట్టుకున్నారు. మీ పిల్లలు కూడా ఈ విధంగానే రెడీ అవుతున్నారా? చూడండి మా పిల్లోళ్ళు ఎంత మంచి వాళ్ళు.
కెమెరా ఆఫ్ చేసినావు చూడు తల్లి.
యూట్యూబ్.
అమ్మా,
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ
మీ డాడీని చూసినారులే, నువ్వు మాట్లాడు, మీ డాడీ కళ్ళు చూసి మాట్లాడు.
ముద్దు పెట్టుమా.
డాడీకి ముద్దంట పెట్టు.
మీ అమ్మ మీ నాయన వాళ్ళే, మీ నాయన మీ అమ్మ నువ్వు
అన్నం తినేసినారు, స్నానాలు అయిపోయినాయి, రెడీ అయిపోయినారు.
అక్కడ చూడు, అక్కడ అక్కడ చూడు, ఒకటే నో చూడు
ఇంక స్కూల్కి ఆటో వస్తే ఇంక వెళ్ళిపోవడమే. అట్లా
వాళ్ళేం వచ్చింది అదే.
అవును, అది పంపి
ఆహా స్టైల్ చూడండి. మా పాప ఎంత నవ్వుతా పోతారు బడికి, అసలు ఆడసనే ఆడసదు. చూడండి చిరు నవ్వుతూ.
ఏంది?
ఉన్నదిలే బ్యాగులో.
ఇదండి, ఇది బాబు బ్యాగు, ఇది పాప బ్యాగు. లంచ్ బ్యాగ్ అంతా రెడీ పిల్లలకి. లంచ్ పెట్టింది అదంతా వీడియో తీయాలంటే మాకు పొయ్యి మీద చేసేది కదా, హడావిడిగా ఉంటుంది, అందుకని ఏం తీయలేదు.
నేనేమో రేతులు కూడా చెప్పినా, వచ్చిన వచ్చిన పాటికే ఇంటి ఏంది పిల్లలు చెప్తాను ఇంతే కదా.
స్కూల్ నుండి వస్తానే చదువుకుంటాడులే, చదువుకుంటాడులే. స్కూల్ నుండి వస్తాను. ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వెళ్ళినారు కదా, ఇంకన్నా తెలుసుకోరు. వస్తానే గిన్నెలు కడిగేస్తుంది. చూడండి మా పిన్ని ఏమా లేస్తానే గిన్నెలు కడుక్కుంటా ఉంది. కూడా రాసుకుంటాడులేమ్మా.
తెల్లారిసరికి నీళ్ళు పోసుకుంటాడు, మంగ కడుక్కుంటాడు.
మా ఇంటికాడ గంగలో ఉంది. ఆ యవ్వ కోడిని తరిమేస్తాది. పళ్ళు కానీ ఊడిపోయినాయి. మాటల్లా
ముఖం ఎలా కడుగుతుంది?
బూడితో బొగ్గులో
బొగ్గులో బొగ్గుతో బూడిది కాదు, బూడిది కాదు బొగ్గు.
బొగ్గుతో కరుగుతుంది. అందుకే ఫ్రెండ్స్ పళ్ళన్నీ ఊడిపోయినాయి. అందుకే
బొగ్గుతా కడిగితే పండ్లు గట్టిగా ఉంటాయి తెలుసా. పేస్ట్ కంటే బొగ్గే మంచిది.
బొగ్గులా
ఏం చేస్తున్నావురా పొట్టి? టమాటకాయలు వేసిన పొద్దున్నే తినేసినావు.
చూసి
పొద్దున్నే ఉడతలు కొట్లాడుకుంటున్నాయండి, అన్న కండ్రాలేదు. ఇదిగోండి అక్కడ ఉంది చూడండి, ఆడ కూర్చొని అరుస్తా ఉంది ఉడత. బాగుంటది కదండి పొద్దున్నే గువ్వలు ఉడతలు కోకిల అన్నీ అరుస్తూ ఉంటే.
ఆడనమ్మా.
ఆడుంది కొమ్మన, నీకు కనరాదులే. ఇంకా మా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంక పొద్దున్నే లేచేసి స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు. హడావిడిలో ఉంటాం కాబట్టి ఇంక ఇదే రొటీన్ ఉంటుందండి మాకు. పొద్దున్నే లేచి మా స్వీటీ తల్లి స్కూల్కి వెళ్తుంది. చూడండి పిచ్చుకలు రెండు ఎంత బాగా కూర్చొని. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు పిచ్చుకలు ఎంత బాగా ఏరుకొని తింటున్నాయి. ఇద్దరు రెడీ అయిపోయినారండి. ఇంక పదండి అన్న, ఆటో రెడీగా ఉంది. పండి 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 పండి. ఆటోలో వెళ్తారండి. ఈ ఊరికి బస్సు రావాలంటే కష్టం, రోడ్లు సరిగా లేవు. ఆటోలు వస్తాయి, ఇంకా ఆటోలో పంపిస్తాము. అటు పడేయకూడదు నాన్న. నీ బ్యాగ్ ఎడితే, నీ బ్యాగ్ ఎటు తీసుకురా. ఉందా పెట్టేసినాం, రెడీ. వస్తున్నాడు ఆటో డ్రైవర్, మా తమ్ముడు కొడుకేనండి auto driver Gopal. Bye bye. నువ్వు వచ్చేవి నాకేం తెలుసు? డాడీ పేరు నిలబెడతాదిలే, ఒక పన్ను తంతదిలే, సరిగ్గా పనికి పోకపోయినా రావాలా.
పనిగా ఇట్టే కట్టే తన్నారు.
పోదామా?
ఓ రిషి, రిషి స్కూల్కి వెళ్తున్నావా? ఇప్పుడు నిద్ర లేచినావా నువ్వు? నువ్వు బడిలో ఉండే స్కూల్కి పోదువులే. గొడవ గొడవ చేస్తుంది ఆమె. మీ అమ్మ నిన్ను జైల్లో పెట్టిందా? మీ అమ్మ నిన్ను జైల్లో పెట్టిందా తల్లి? బయటికి రానీలే. అమ్మో వేదాంశిక, నిన్ను బయటికి రాకుండా జైల్లో పెట్టేసిందా? మరి ఏం చేస్తావు నువ్వు? అంత అల్లరి చేస్తా అంటావు. పట్టుకో పట్టుకో పట్టుకో. అబ్బా కొడుతున్నావు అన్నని ఎందుకు? తప్పు. ఏమి రావాలి? బాయ్ బాయ్ నాన్న.
నానా పెడతావు కింది.
ఎంత తెల్లగా ఇడిపోయి ఉన్నాయి చూడండి పూలు. పెరికే వాళ్ళు లేక పందిలెక్కి పందిలెక్కి ఎవరు పెరుకుతారు
లేదబ్బా.
చూడండి. పల్లెటూరులో ఈ విధంగా రుబ్బుకుంటారండి. మిక్సీలో వేసి మిక్సీలో కొడితే టేస్ట్ ఉండదు. ఈ విధంగా రుబ్బుకొని కన్నా చేసుకున్నాం అనుకో వడలు చాలా బాగుంటుంది. మేము చేయట్లేదు, మా అక్క వాళ్ళు రుబ్బుతా అంటే వీడియో చేస్తున్నాను. ఏమున్నదంటే కొంతమంది ఇష్టపడరు కదా వీడియోలోకి రావడానికి, అందుకోసం. మళ్ళీ ఎందుకు తీసినామంటే మళ్ళా మాట పడద్దు. చూడండి, ముందు తెల్లగడ్డ, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అవన్నీ దంచేసుకోవాలా. ఆ తర్వాత పప్పు రుబ్బేసుకుని బాగా రుబ్బిన తర్వాత ఆ దంచి పెట్టుకుని దాంట్లో వేసేసి రుబ్బేస్తారు. అదే కారపొడలు అంటారు, అలసంద వడలు. ఎందుకంటే ఇప్పుడు బాగా మెదిగిపోయింది. మెదిగిపోయిన దాంట్లో కారం వేసి రుబ్బుతాండ్రు. దాంట్లో కారం వేసి రుబ్బితే కారపొడ. ఒట్టి కారపొడలు లేక తీపొడలు చేస్తున్నాను.
ఇలా టీ పొడలు ఎవరు తింటారు? ఇవన్నీ ఉన్నాయి. సంక్రాంతి పండుగ, సంక్రాంతి పండుగ కాబట్టి కూడా చేసింది వడలేమో. కాకపోతే మా పిల్లలు గౌరీ తింటుంది బాగా, మళ్ళా టీ పొద్దు
తీ పొడలు చేసినప్పుడే బాగుంటాయి కానీ మళ్ళీ చల్లకపోతే బాగుండవు.
తింటారు.
సరే అక్క, అయితే
వంట చేసినవా?
చేయాల పోయి.
ఏం చేసుకుంటావు?
పిల్లోళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినారండి, ఇంకా ఇంట్లోకి పోతా ఉన్నాను. చూడండి గొర్రెలు ఇవి, తమ్ముడు ఇవి. తమ్ముడు అంటే సొంత తమ్ముడు కాదండి, మా చిన్నాన్న కొడుకు. అదికోండి మా ఇంట్లోకి వచ్చేవందుకు మా స్నోఫీ గాడు చూడండి రెడీగా ఉన్నాడు. ఏరా స్నోఫీ, స్నోఫీ రోయ్. ఓకేనండి, బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ బాయ్ అండి.